హలో, ఈ దుర్గా నవరాత్రి పూజల్లో అమ్మవారికి మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా భావించి అమ్మవారికి మనం పూజలు అయితే చేసుకుంటాం. ఈరోజు అమ్మవారికి తీపి పొంగలైతే చేస్తున్నాం. ముందుగా ఇత్తడి పాత్ర తీసుకొని దానికి పసుపు కుంకుమలతో బొట్లు అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత పావు కప్పు పెసరపప్పు తీసుకుంటే గ్లాస్ రైస్ అయితే తీసుకోవాలి. వాటిని మంచిగా రెండు మూడు సార్లు కడుక్కొని ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని మన ప్రసాదం పాత్రను అయితే పెట్టుకోవాలి. ఇంకొక పక్క బెల్లాన్ని అయితే తరుక్కోవాలి. రైస్ మంచిగా ఉడికిన తర్వాత టూ టేబుల్ స్పూన్ గీ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మనం తరిగి పెట్టుకున్న బెల్లం వేసుకొని ఉడకనివ్వాలి. ఇంకొక పక్క కచ్చా పచ్చగా దంచుకున్న యాలకులను కూడా అందులో వేసేసుకోవాలి. అలా మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే ఇంక మన ప్రసాదం రెడీ అయిపోయినట్టే. చూసారు కదా. ఆ తర్వాత పూజ గది మొత్తం శుభ్రం చేసుకొని పూలతో అయితే అలంకరించుకున్నాము. అమ్మవారికి అష్టోత్తరాలతో పూజ అయితే చేసుకొని ఈ విధంగా ఈ రోజు పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. రేపు గాయత్రి దేవికి ఏ నైవేద్యం చేస్తున్నాము, ఏ విధంగా పూజ చేసుకున్నాము అనేది రేపు బ్లాగ్లో చూసేద్దాం. ఈ నవరాత్రి మొత్తం సిరీస్గా తీద్దాం అనుకుంటున్నాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలానే please subscribe to Mister and Miss Yamuna Mohan YouTube channel.